తిరుమలకి వెళ్ళడం కోసం అనేసి తెల్లారి చీకటితో 4 గంటలకి అయితే నిద్ర లేచేసామన్నమాట. ఇంకా స్టవ్ మీద అందరికీ వేడి నీళ్ళు అయితే పెట్టేసుకుని నేను, మా వారు, పిల్లలు అందరం తలస్నానాలు అయితే చేసేసాము. ఇంక ఇక్కడ నేను రెడీ అవుతున్నాను అనమాట. మార్నింగ్ 6కి మాకు బస్సు అయిపోయిన తర్వాత ఇంకా మా షాప్ లో కూర్చొని ఆటో కోసం అయితే కొద్దిసేపు వెయిట్ చేసాము.
ఇంకా అలా రెడీ
ఇంకా అంత మార్నింగ్ ఆటోలు రావడం కొంచెం కష్టమైందనమాట. ఇంకా మెయిన్ రోడ్ లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మాకు తోడు మా మమ్మీ కూడా వస్తుంది. ఎందుకంటే రిటర్న్ లో మళ్ళీ మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి రాము కాబట్టి వెళ్ళేసి మా అమ్మకు బాయ్ చెప్పేసి ఆటో అయితే ఎక్కేసామన్నమాట.
ఇంకా అలా రోడ్డు మీదకి
ఇంకా డైరెక్ట్ ఆర్టీసీకి అయితే వెళ్ళిపోయాము.
అంత పొద్దున్నే
వెళ్ళాం కదా, ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఆటో దిగగానే చూస్తే ఒక్క బస్సు కూడా కనిపించలేదనమాట. మనకి లేట్ అయిపోతుందేమో అని ఒక పక్క మాకు కంగారు.
ఎందుకంటే
అంటే ఇక్కడ లేట్ అయింది అని అంటే మళ్ళీ మాకు దర్శనం లేట్ అవుతుంది. అదే రోజు ఈవినింగ్ మేము తిరుపతి నుంచి హైదరాబాద్ కి టికెట్ అయితే బుక్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా తీరా బస్ అయితే వచ్చేసింది. బస్ ఎక్కిన తర్వాత నాకైతే ఫ్రీ టికెట్, వారికైతే టికెట్ తీసుకున్నాము.
ఇంకా మా
అలా 3 గంటల ప్రయాణం తర్వాత తిరుపతి బస్ స్టాండ్ లో అయితే దిగాము. ఇక్కడ తెచ్చుకున్న పులిహోరను అయితే ఈ బస్ స్టాండ్ లో కూర్చొని తినేసి ఇంకా తిరుమల బస్ కోసం అయితే బయలుదేరాము.
ఇంకా మేము
అలా టిఫిన్ తినేసి వెళ్ళగానే తిరుమల బస్ అయితే రెడీగా ఉందన్నమాట. ఇంకా బస్ అయితే ఎక్కేసి కూర్చున్నాము.
ఇంకా అలా
బస్ ఎక్కి ఎక్కగానే డైరెక్ట్ గా వెళ్ళి విండో సీట్ దగ్గర అయితే కూర్చున్నాడు అనమాట. మరికి కొంచెం జరుగునానా, నేను విండో దగ్గర కూర్చుంటాను, వీడియోస్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది అని ఎంత చెప్పినా వినలేదన్నమాట.
సరే
ఇంకా మీ ముగ్గురు ఇక్కడే కూర్చోండి, వెనకాల విండో సీట్ ఖాళీగా ఉంది కదా, కొద్దిసేపు నేను అక్కడ కూర్చొని వీడియోస్ అయితే తీసుకుంటాను అనేసి నేను వెనకలైతే కూర్చున్నాను. అలా మేము బస్సులో బయలుదేరిన తర్వాత ఇక్కడ అలిపిరి నుంచి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా మాకు ఇక్కడ మార్గ మధ్యంలో కనిపిస్తూ ఉంటారు.
ఇంకా అనమాట.
స్టార్టింగ్ ఇక్కడ నుంచే వెళ్తారనమాట. ఇదే అలిపిరి మెట్ల మార్గం.
నిజంగా నాకు
తిరుమలకి ఈ మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్లాలని కోరిక. కాకపోతే చిన్నపిల్లలు ఉండడంతో వాళ్ళని ఎత్తుకొని మేము వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది అనేసి బస్కి అయితే వెళ్ళాము.
తిరుమలలో
ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం మాకు కరెక్ట్ గా హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది అనమాట. అది ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అంతవరకు వెయిట్ చేయండి. పోతా పోతా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.